World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. sports injuries జరుగుతూ ఉంటాయి. అది ఓన్లీ sports మ్యాన్స్కే కాదు, నా రెగ్యులర్గా నార్మల్ మనుషుల లైఫ్లో కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ఆ injuries ఎలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి, జరిగితే ఎలాంటి వారిని కన్సల్ట్ చేయాలి, కన్సల్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మనోజ్, ఆర్థో సర్జన్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
నమస్తే.
Sir, maximum sports injury అనేది ఓన్లీ sports పర్సన్స్కే జరుగుతాయి అని చెప్పి అంటూ ఉంటారు. కాకపోతే ఇది రెగ్యులర్గా నార్మల్ పీపుల్లో కూడా జరుగుతూ ఉంటాయి. అసలు sports injury అనే పేరు ఎందుకు వచ్చింది సార్?
సో చాలా మందిలో ఇప్పుడు మనం రెగ్యులర్గా ఆడే ఆటల్లో కానీ, లేదంటే ఈ బ్యాడ్మింటన్ లేదా ఈ క్రికెట్స్ దీంట్లో ఆడే వాళ్ళని మామూలుగా sports injuries అనేది మామూలుగా చాలామంది చెప్తుంటారు. బట్ రెగ్యులర్గా మనుషులకు కూడా sports injuries అంటే దీన్ని కేటగరైజ్ చేయడానికి, అంటే sports injuries but normal injuries, ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడానికి so most of the time అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ injuries ఈ sports లో ఆడే వాళ్ళ injuries లో నార్మల్ పీపుల్లో కూడా రావచ్చు, బట్ టెన్ పర్సెంట్ వస్తున్నారు. బట్ నైంటీ పర్సెంట్ అంటే బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు shoulders, elbows, wrist joint injuries ఎక్కువ అవుతాయి. అలా ఫుట్బాల్ ఆడే వాళ్ళకి hip joints, knee joints, ankle joints ఎక్కువ injury అవుతాయి. అండ్ స్విమ్మర్స్ లేదా దీనికి బ్యాక్ పెయిన్స్ ఇవి ఇవి వస్తుంటాయి. అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ sports లో డిఫరెంట్ టైప్ ఆఫ్ injuries ని కేటగరైజ్ చేయడం జరిగింది. సో ఈ ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ injuries వచ్చిన తర్వాత టెన్నిస్ ఆడేవాళ్ళు అయితే షోల్డర్లో ఇది అవ్వచ్చు. అలా ఒక్కొక్క దాంట్లో అలా గోల్ఫ్ ఆడేవాళ్ళు గోల్ఫర్స్ ఎల్బో అంటారు. సో గోల్ఫర్స్ ఎల్బో కానీ టెన్నిస్ ఎల్బోస్ అంటారు. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నామకరణం జరిగింది. సో అలా ఈ sports injuries అని ఒక డిఫరెన్షియేట్ అయింది.
ఓకే, అంటే మాక్సిమం మనకి జాయింట్స్ లో వచ్చే injuries,
జాయింట్స్ దగ్గర వచ్చే injuries, ఎస్, లిగమెంట్స్లో వచ్చే injuries, most of the time ligamentous injuries.
yes, okay
ఈ sports injuries లో డిఫరెంట్ టైప్ ఆఫ్ injuries ఉంటాయి. Most of the time ligaments.
okay
So most of the time అంటే eighty percent of injuries are ligaments. So ligamentous injuries ని most of the categorise చేయడంలో sports injuries అని కేటగరైజ్ చేస్తారు. దీంట్లో బోన్ injury అవ్వదా అంటే అవుతుంది. బోన్ injury అవ్వటానికి కూడా ఛాన్స్ ఉంది. సో sports injury చేసిన డాక్టర్స్ ఎప్పుడు కూడా ఇవన్నిటిని కేటగరైజ్ చేసుకొని చేయాలి. అంటే అతనికి బోన్ injury ఉండొచ్చు, లిగమెంట్ injury ఉండొచ్చు, లేదా టెండన్ injury ఉండొచ్చు. ఇవన్నిటినీ క్లియర్ కట్గా అంటే మస్కులర్ injuries ఉండొచ్చు. సో ఇవన్నిటిని కేటగరైజ్ చేసుకొని ఈ sports injury అనేది ఒక డిపార్ట్మెంట్ అయింది.
ఓకే
సో ఈ డిపార్ట్మెంట్లో అన్నిటినీ ఈ sports లో జరిగే injuries ని ఎక్కువగా ట్రీట్మెంట్ చేస్తాం యూజువల్లీ.
ఓకే
సో వీళ్ళల్లో రెగ్యులర్గా మనం చూస్తుంటాం, ఈ టెన్నిస్ ఆడేటప్పుడు, లేదంటే ఈ ఈ షటిల్ ఆడేటప్పుడు, లేదంటే ఈ ఫుట్బాల్ ఆడేటప్పుడు వాళ్ళకి నీ జాయింట్లో ఏసీఎల్స్ అవ్వటం కానీ, ఈ షటిల్ ఆడేటప్పుడు షోల్డర్లో సూప్రాస్పైనటస్ టియర్ అవ్వటం కానీ, ఇవి చూసిన తర్వాత దీన్ని కేటగరైజ్ చేయడం జరిగింది.
అండ్ ఈ sports ఇంజరీస్లో మనం అంటుంటాం చాలామంది, అంటే రెగ్యులర్ వాళ్ళకి ఈ sports injuries రావా అంటే, మామూలుగా బైక్ నుంచి పడ్డా కూడా ఏసీఎల్ అవ్వడానికి, ఏసీఎల్ మోకాల్లో injury అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
అలాగే షోల్డర్లో అంటే ఎప్పుడైనా ఒకవేళ చిన్న బరువు ఎత్తుతూ ఈ బరువు ఎత్తే పక్కన పెట్టే ఒక బస్తాలు మోసే అతనికి కూడా ఈ injury అవ్వచ్చు. సో అతను sports ఆడట్లేదు కదా, మరి అతను sports injury కింద కేటగిరీ నో.
ఓకే.
సో దీన్ని కేటగరైజ్ చేయడం జరిగింది. ఇంతకు ముందు ఇదంతా కూడా ఒకే డిపార్ట్మెంట్లో ఉండేది, దాన్ని ఆర్థోపెడిక్స్ అనేవాడు.
ఓకే.
సో ఈ ఆర్థోపెడిక్స్ అనే దాంట్లో సబ్ డివిజన్స్ చాలా వచ్చాయి. సో సబ్ డివిజన్స్ అంటే పీడియాట్రిక్ ఆర్థోపెడిక్స్ కావచ్చు, స్పైన్ కావచ్చు, ఈ ఆర్థోప్లాస్టీ నీ రీప్లేస్మెంట్లో కావచ్చు, హిప్ రీప్లేస్మెంట్లో సపరేట్గా రావచ్చు, ఆర్థోస్కోపీస్ కీ హోల్ సర్జరీస్ కావచ్చు, and ortho and and arthroscopies like ఈ sports injuries కావచ్చు. ఇలాంటి డివిజన్స్ చేశారు చాలా వరకు.
ఓకే.
ఇలాంటి డివిజన్స్లో ఈ sports ని ఒక కేటగరైజ్ చేసి దానికి ఒక డివిజన్ పెట్టి దాంట్లో వచ్చే injuries ని
ఈ injuries నార్మల్ పర్సన్స్ లో కూడా జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి.
సో ఈ injuries కి సంబంధించి మనకి ఆ ఆపరేషన్ ఒక్కటే ఇదా, లేదంటే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా దీనికి ఫర్దర్ గా?
సో ఇన్ జనరల్గా యాక్చువల్గా ఈ sports ఇంజరీస్లో జరిగినప్పుడు ఇనిషియల్గా వచ్చినప్పుడు దీన్ని కేటగరైజ్ చేయడం, దీంట్లో ఫోర్ కేటగిరీస్ ఉంటాయి యాక్చువల్గా. దీంట్లో grade one, grade two, grade three, grade four. So దీన్ని ఎంఆర్ఐ అంటే ఈ లిగమెంట్స్ అనేటివి మామూలు ఎక్స్రేలో కనపడవు కాబట్టి మ్యాగ్నెటిక్ రెజోనాన్స్ ఇమేజింగ్ అంటే ఎంఆర్ఐ.
ఓకే. ఆర్ఐ.
సో ఎంఆర్ఐ చేసి ఎంఆర్ఐ చేసి చూడటం వల్ల ఈ లిగమెంట్ ఏ గ్రేడ్లో టియర్ ఉందని తెలుసుకుంటాం. సో ఏ గ్రేడ్లో టియర్ అని తెలుసుకున్న తర్వాత if it is grade one, grade two ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఒక ట్యాబ్లెట్స్ ఇవ్వడం కావచ్చు, రెస్ట్ ఇవ్వడం కావచ్చు, ఇనిషియల్గా దాన్ని కూల్ డౌన్ చేయడం కావచ్చు, ఇవన్నీ చేయటానికి చేయొచ్చు. అదే గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్లో ఉండేటప్పుడు యాక్చువల్ రెగ్యులర్ ప్రొసీజర్ రావచ్చు. అంటే మనకి అక్కడ టియర్ని రిపేర్ చేయడం కావచ్చు, అంటే విత్ సూచర్స్ కానీ సూచర్ యాంకర్స్ కానీ, ఈ షోల్డర్స్లో జరిగే సూచర్ యాంకర్స్ అంటే మన అక్కడ ఏదైతే తెగిందో దాన్ని ఒక విధంగా కుట్టి దాన్ని ఒక బోన్కి మళ్ళీ అటాచ్ రీ అటాచ్ చేయడం.
ఓకే.
సో ఇది చేయటం వల్ల మళ్ళీ వాళ్ళు రీగెయిన్ అండ్ రీ sports మళ్ళీ వెళ్దాం. అంటే వీళ్ళు చాలామంది sports injuries వాళ్ళు ఒక్కసారి జరిగితే, ఇంతకుముందు ఏదైనా ఒక injury జరిగితే sports కి వెళ్ళాల్సి వస్తే చాలా రోజులు పట్టేది, దాని ట్రీట్మెంట్కి సరైన ఇది లేదు.
అవును.
అండ్ ఈ ఇంజురీస్లో ఓకే అండ్ రిస్ట్రిక్షన్ అయిపోయేది, వాళ్ళని ఇలా కట్టు కట్టు ఉంచేసేవాళ్ళు.
రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉండేది ఇంతకు ముందు.
సో అది చాలా రిస్ట్రిక్ట్ అయ్యి చేతులు కాళ్ళు మళ్ళీ మూవ్మెంట్ చేయలేకుండా ఉండేది, సిక్స్ మంత్స్ బట్టి.
మళ్ళీ మూవ్‌మెంట్ చేయడానికి ఇంకో సిక్స్ మంత్స్ పట్టేది.
సో అలా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉందంటే రీసెంట్గా జరిగిన, ఇప్పుడు మీరు మ్యాచెస్ చూస్తే క్రికెట్ మ్యాచెస్లో జరిగిన రీసెంట్ injuries కానీ, లేదంటే తమ్ అంటే ఒక క్యాచ్ పట్టేటప్పుడు బాల్ ఇక్కడ డైరెక్ట్గా ఈ వేలు తమ్ము తమ్ము మీద పడటం, ఈ వేలు విరగటం, సో ఇలా విరిగినప్పుడు కూడా that sports injuries అంటారు.
థంబ్ మీద పడతది.
ఇది fracture.
హ్మ్.
So it's a sports injury also, a ball తగలటం వల్ల జరిగే sports injuries ఆల్సో.
హ్మ్.
సో దీని ట్రీట్మెంట్స్ ఎలా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఒకవేళ ఇంతకు ముందు జరిగినప్పుడు చాలా వరకు వాళ్ళు ఆరు నెలలు నెలలు పట్టేది.
ఇప్పుడు అలా కాదు, వారాల్లో మళ్ళీ వాళ్ళు sports వెళ్ళడం జరుగుతుంది. అంటే చిన్న చిన్న injuries అయితే గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి దాన్ని రెస్ట్ ఇవ్వటం వల్ల, దానికి టాబ్లెట్స్ కానీ ఇవి కానీ పెట్టడం వల్ల హీలింగ్ ఫ్యాక్టర్స్ని ఎక్కడైతే అవసరం ఉంటుందో దాన్ని ఇవ్వటం వల్ల చాలా వరకు వెలగం. ఇప్పుడు కొత్తగా పిఆర్పి ఇంజెక్షన్స్ వచ్చాయి. సో దీంట్లో ఏంటంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా.
హ్మ్.
సో ఈ ప్లాస్మా ద్వారా ఏమవుతుంది, మామూలుగా ఒక దెబ్బ తగిలినప్పుడు మనకి జనరల్గా ఏమవ్వాలి, అది అలాగే బ్లడ్ అవుతూనే ఉండాలి.
బ్లడ్ హ్మ్.
మరి అది ఒక రోజుకి అంటే క్లాటింగ్ ఫ్యాక్టర్ ద్వారా క్లాట్ అయిపోయి మళ్ళీ దాన్ని హీల్ అవుతూ ఒక తర్వాత కొన్ని రోజుల తర్వాత అది ఎక్కడా కన కనపడకుండా స్కిన్ మళ్ళీ కనపడేటట్టు అవుతుంది.
మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
So this is all called plasma. అంటే అక్కడికి ప్లా ప్లేట్లెట్స్ కానీ ప్లాస్మా కానీ వచ్చి దాంట్లో మళ్ళీ అది హీలింగ్ ఫ్యాక్టర్గా తయారు చేయడం జరుగుతుంది.
అవును.
ఆ ఆ యొక్క బ్లడ్లో ఉన్న ఆ ప్లాస్మాని, ఆ హీలింగ్ ఫ్యాక్టర్ని దాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీన్ని డైరెక్ట్గా ఎక్కడైతే injury జరిగిందో అక్కడ డైరెక్ట్గా ఆ సోర్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కువ సోర్స్ ఆఫ్ మనము హీలింగ్ ఫ్యాక్టర్స్ని ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు దాంట్లో హీలింగ్ ఫ్యాక్టర్స్ బాగుంటాయి కాబట్టి హీలింగ్ కూడా చాలా ఫాస్ట్గా హీల్ అవుతుంది. So they are going to sports as soon as possible. అంటే మనకి ఎంత తొందరగా అయితే తొందరగా వాళ్ళు మళ్ళీ sports
ఓకే. రిచ్ అక్కడ ప్లా మీరు ప్లాస్మాని యూజ్ చేస్తూ ఆ injury ని క్లియర్ చేస్తున్నారు.
హీలింగ్ చేస్తున్నాం.
ఓకే. ఇది ఆపరేషన్స్ వరకు వెళ్ళే injuries ఉంటాయి ఇందులోని?
ఉంటాయి. ఇప్పుడు ఇదే ఇదే injuries grade three grade four ఉన్నప్పుడు, ఇదే ఏసీఎల్ లిగమెంట్ injuries అనుకోండి, గ్రేడ్ వన్లో ఉన్నప్పుడు దానికి మామూలు ట్యాబ్లెట్స్ కానీ రెస్ట్ కానీ కొంత కొంత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసి వీళ్ళ లోడ్ ఏదైతే మోకాల మీద పడుతుందో మోకాల మీద పడితే ఆ లోడ్ని తగ్గించి, అంటే ఏసీఎల్ అంటే anterior cruciate ligament injuries.
హ్మ్. హ్మ్.
So దాంట్లో ఈ జాయింట్ల మీద పడకుండా ఉండటానికి ఆ లోడ్ని తగ్గిస్తూ మజిల్ స్ట్రెంగ్తన్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఉండే వాళ్ళకి కొంత ఆపరేషన్స్ లేకుండానే దాన్ని కవర్ చేయడం జరుగుతుంది. But grade three grade four ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అది fifty to seventy five percent tear అయిపోయింది.
Okay.
Fifty to seventy percent tear అయిన వాళ్ళకి ఖచ్చితంగా దాన్ని ఏసీఎల్ రీకన్స్ట్రక్షన్ అంట. అంటే మన దగ్గర ఉన్న తొడలో ఉన్న ఒక చిన్న టెండర్ని తీసుకొని దాన్ని ఫోర్ ఫోల్డ్స్ చేసి దాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాం.
ఓకే.
రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత సిక్స్ వీక్స్ ఆఫ్ ప్రోటోకాల్ ఉంటుంది. అంటే ఫస్ట్ టూ వీక్స్లో ఒకలాగా, నెక్స్ట్ టూ వీక్స్లో ఒకలాగా, నెక్స్ట్ టూ వీక్స్లో ఒకలాగా ఉంటుంది. ఇది చేసుకుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళు sports వెళ్ళడానికి జరుగుతుంది.
ఓకే.
చాలామంది sports injuries వచ్చిన వాళ్ళు
ఈ sports injuries అయిన వాళ్ళు అక్కడితో ఇంకా అంతే, ఆ స్పోర్ట్ అక్కడితో ఆగిపో ఆగ్- ఆపేయాల్సి వచ్చేది. ఇప్పుడు దాన్ని కంటిన్యూస్ గా ఇప్పుడు ఇలాంటి ఆ టెక్నాలజీ రావటంతో ఇంకొంచెం బాగా ఆమ్, అంటే ఆ, తొందరగా మా ఇదైపోయి మళ్ళీ sports ఆడడానికి వాళ్ళకి వీలుగా ఉంటుంది.
ఎస్ రికవరీ. ఎస్, ఇంతకుముందు చాలా ఎక్కువ రోజులు బెడ్ మీద ఉండాల్సి వచ్చేది.
అవును.
వాళ్ళు నడవాల్సి వస్తే చాలా పెయిన్స్ ఉండేటివి. ఇదేంటిది నాకు ఇన్స్టెబిలిటీ ఉంది అంటే, ఇప్పుడు మనం ఒకవేళ రన్నర్స్ ఉన్నారనుకో, రన్నర్స్ కానీ లేదంటే ఇక్కడ క్రికెట్ ఆడేవాళ్ళు కావచ్చు, రన్ చేయాలి కదా ఖచ్చితంగా, బాల్స్ పట్టుకోవాలన్నా కానీ లేదంటే దీనిగా.
హ్మ్.
సో వాళ్ళు ఇంతకుముందు అదే రన్ చేయాల్సి వస్తే ఇన్స్టెబిలిటీ ఉండేది. అంటే మోకాలు జాయింట్ ఇలా ఉంటే ఈ జాయింట్ ఇన్స్టెబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక తెలియని భయం, అంటే పరిగెడితే పడిపోతానేమో అన్న ఒక భయం ఉండేది.
హ్మ్.
సో ఆ భయంతో అసలు ఆడేవాళ్లే కాదు. సో దాన్ని ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళే కాదు. బట్ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అది ఏంటి, అక్కడ ఎక్కడ లిగమెంట్ తెగింది, అది ఏ లిగమెంట్ అంటే ఇక్కడ చిన్న మోకాల్లో దాదాపు ఆరు లిగమెంట్స్ మోకాలు జాయింట్ని పట్టుంచుతాయి. ఈ ఆరు లిగమెంట్స్ని కరెక్ట్గా ఎక్కడైతే ఉండాలో అక్కడ కరెక్ట్గా ఉండేటట్టు చేయటం. అది ఎప్పుడైతే కరెక్ట్గా ఉండేటట్టు చేస్తామో దాన్ని కరెక్ట్గా హీలింగ్ అంటే మనకి ఎక్కడైతే తెగిందో తెలుసుకుంటామో దాని ట్రీట్మెంట్ ఈజీగా చేయొచ్చు.
ఓకే, దీనికి మనకి ప్లాస్మా ట్రీట్మెంట్ ఉంది, అలాగే లిగమెంట్ ట్రీట్మెంట్ ఉంది and రీకన్స్ట్ర రీకన్స్ట్రక్షన్ ట్రీట్మెంట్ ఉంది.
Ligament reconstruction treatment ఉంది.
త్రీ ట్రీట్మెంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి sports injuries కి. Thank you doctor, thank you very much.
Thank you thank you very much.